హాయ్ అండి, జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సో చాలా సింపుల్. జొన్న రొట్టెలు తింటే మన హెల్త్కి చాలా మంచిది. సో అందరికీ ఇష్టమే కానీ జొన్న రొట్టెలు చేసుకోవడం రాదు కొంతమందికి, వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. సో చాలా పల్సగా అయితే చేసుకోవచ్చండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే వాటర్ని అయితే వేడి చేసుకోవాలండి. సో ఈ విధంగా వాటర్ని వేడి చేసుకున్న తర్వాత ఆ వాటర్ని ఇంకా పిండిలో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. చేయితో చేయితో అయితే కలుపుకోకండి, ఎందుకంటే వాటర్ వేడిగా ఉంటుంది కాబట్టి ఒక స్పూన్తో అయితే కలుపుకోండి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుని మొత్తం ఒకేసారి అయితే వాటర్ యాడ్ చేయకండి. ఈ విధంగా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోండి. ఈ విధంగా మంచిగా పొడి పిండిలా కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత సగం పిండిని వచ్చేసి ఈ విధంగా సైడ్కి అయితే ఇలా ఒత్తేసేయండి. అంత పిండిని ఒకేసారి కలుపుకొని పెట్టేసుకుంటే పిండి అనేది లూజ్ అవుతుందండి, రొట్టె అనేది సరిగా రాదనమాట. అందుకని సగం పిండిని ఈ విధంగా సైడ్కి అనేసి ఇంకా కొంచెం పిండి తీసుకొని ఆ వేడి వాటర్లో నార్మల్ వాటర్ యాడ్ చేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే మంచిగా కలుపుకోవాలండి. సో ఇక్కడ ఉందండి మెయిన్ ట్రిప్ ఏంటిదంటే పిండి మంచిగా కలుపుకుంటేనే రొట్టె అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం చేసేటప్పుడు సైడ్కి విరిగిపోకుండా పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తుందండి. సో పిండి కలుపుకోవడంలోనే ఉందండి. మనం ఈ విధంగా పిండిని పర్ఫెక్ట్గా కలుపుకున్న తర్వాత మీరు ఫస్ట్ టైం కనుక చేస్తున్నట్లయితే కొంచెం పిండినే తీసుకోండి, ఎందుకంటే ఎక్కువ పిండి తీసుకుంటే రొట్టె అనేది పెద్దగా అవుతుందండి. మళ్ళీ మీకు ప్యాన్ పైన వేయడం రాదు, అది విరిగిపోద్ది. కాబట్టి పూరి చపాతీ సైజ్ అంతా ఎంత తీసుకుంటామో అంత పిండిని తీసుకొని చిన్నవి చేసుకోండి. ఫస్ట్ ప్యాన్ పైన వేయడం నేర్చుకోండి. సో ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. సో ఈ విధంగా కొంచెం పిండిని తీసుకొని పొడి పిండిని యాడ్ చేసుకుంటూ రౌండ్గా అయితే చేసేసుకోవాలండి. ఈ విధంగా మన ఫింగర్స్తో అయితే ఈ విధంగా కొట్టుకుంటూ చప్ మా రొట్టెని అయితే రౌండ్గా తిప్పేసుకోవాలండి. ఒకవేళ రొట్టె రౌండ్గా తిరగకపోతే పొడి పిండి లేదని అర్థం. ఈ విధంగా పొడి పిండిని కొంచెం యాడ్ చేసుకొని ఈ విధంగా అప్పుడు పొడి పిండి యాడ్ చేసుకున్న తర్వాత రొట్టె అనేది రౌండ్గా మంచిగా తిరుగుతుందండి. ఈ విధంగా మన ఫింగర్స్తో అయితే ఈ విధంగా కొట్టుకుంటూ రౌండ్గా అయితే చేసుకోవాలండి. రొట్టె మొత్తం ఈ విధంగా పల్చగా చేసుకున్న తర్వాత లాస్ట్కి అయితే మన ఫింగర్స్ని ఈ విధంగా వాటర్లో డిప్ చేసి ఆ రొట్టె మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. అలా చేసుకోవడం ద్వారా రొట్టె పైన ఉన్న పిండి అనేది పొడి పిండి అనేది ఉండదు. సో ప్యాన్ బాగా వేడై ఉండాలి. సో ఆ రొట్టెని తీసేసి ప్యాన్ పైన ఇంకా వేసేయాలండి. వేసేసిన తర్వాత పైనుంచి కూడా వాటర్ అయితే ఈ విధంగా స్ప్రెడ్ చేయాలండి. అలా చేయడం ద్వారా కూడా పొడి పిండి అనేది ఉండదు. ఒక టూ మినిట్స్ తర్వాత రొట్టెని అయితే తిప్పేసుకోవాలండి. రొట్టె చేసేటప్పుడు సౌండ్ ఎలా ఉంటుందో ఇప్పుడు పెడతాను, వినండి.
విన్నారు కదండి, రొట్టె చేసేటప్పుడు సౌండ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. విలేజ్లో అయితే మన ఇంట్లో రొట్టె చేస్తుంటే పక్కన వాళ్ళ ఇంట్లో కూడా తెలిసిపోతుంది అనమాట, వీళ్ళ ఇంట్లో జొన్న రొట్టెలు చేస్తుర్రని అంత సౌండ్ వస్తుందండి. అయ్యో జొన్న రొట్టెలు అని చెప్తుంది, ఏంటిది తెల్లగా కనిపిస్తున్నాయి అని అనుకుంటున్నారా? ఇది తెల్ల జొన్నలండి, అందుకే తెల్లగా కనిపిస్తున్నాయి రొట్టెలు. సో కొంతమంది రొట్టె మంచిగానే చేసుకుంటారండి చేసేటప్పుడు, కానీ ప్యాన్ పైన వేసేటప్పుడు అది రొట్టె అది విరిగిపోద్ది అనమాట. ఎందుకంటే వాళ్ళకి చేతులతో ప్యాన్ పైన వేయడం రాని వాళ్ళకి ఇదండి. ఏం లేదండి, ఫస్ట్ ఒక రొట్టె మంచిగా చేసుకొని పెట్టేసుకోవాలి. మనం ముందుగా చేసి పెట్టేసుకున్న ఆ రొట్టెని ఈ విధంగా మన లెఫ్ట్ హ్యాండ్స్ పైకి అనేసి కింద నుంచి ఈ రొట్టె పెట్టేసుకొని ప్యాన్ పైన వేసేయాలండి. ఎంత పల్సగా చేసినా ఈ విధంగా వేస్తే రొట్టె అయితే అస్సలు విరిగిపోదండి. సో ఇదేనండి, చాలా సింపుల్ అనమాట. మీలో ఎంతమందికి జొన్న రొట్టెలు ఇష్టమో కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.